Hi friends, welcome back to my channel. మేము షిరిడి యాత్రలో ముంబై కూడా వెళ్ళామండి. అంటే ఒక్కరోజే, తెల్లవారుజాము నాలుగింటికి బయలుదేరాము, మళ్ళీ రాత్రి పదింటికల్లా తిరిగి వచ్చేసాము. ఏదో ఇంపార్టెంట్ ఒక నాలుగైదు ప్లేసులు చూసామన్నమాట. అందులో చాలా ముఖ్యమైనది ఈ సిద్ధి వినాయక స్వామి టెంపుల్ అండి. ఇది మాత్రం ముంబైలో చాలా ప్రత్యేకత ఉన్నది అంటారు. అక్కడికి వెళ్ళేసరికండి ఎంత జనం ఉన్నారంటే, అదిగోండి ఆయనే వినాయకుడు మనకు కనిపిస్తున్నాడు. అయితే బాగా జనం ఉండడం వల్ల ఇక్కడ కూడా సాయిబాబా గారిలాగా ముఖదర్శనం ఉందండి. అందుకని మేము ముఖదర్శనానికి వెళ్ళామన్నమాట. అందుకే అంత బాగా కనిపిస్తున్నారు ఆయన. అక్కడ మనం ఎంతసేపు ఉన్నా పర్వాలేదు, చక్కగా దర్శించుకోవచ్చండి. ఈ ముఖదర్శనం ఏర్పాటు చేయడం అనేది మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి. అదే లైన్లో వెళ్తే ఒక ఐదారు గంటలు పట్టేటట్టు ఉందండి, అంత జనం ఉన్నారనమాట. అందుకని చెప్పని ఇలా వెళ్ళాం మేము. అయితే చాలా చక్కగా కనిపించారండి స్వామి. ఇక్కడ ఏది కోరుకున్నా తప్పకుండా నెరవేరుతుంది అని నమ్మకం అటండి. అసలు ముంబై వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సిద్ధి వినాయక స్వామిని దర్శించుకునే వస్తారు అని అంటారనమాట. ఇదిగోండి లైన్ చూసారా ఎంత ఉందో, చాలా లైన్ ఉంది. కాకపోతే మాకు ముఖ దర్శనం వల్ల తొందరగా అయిపోయిందండి దర్శనం. చాలా పెద్ద క్యూ లైన్స్ ఉన్నాయండి. ఇక్కడి నుంచి మనం చూడొచ్చు అనమాట. ఇక్కడి నుంచి మనకు డైరెక్ట్గా స్వామి కనిపిస్తారు. నాకు అనిపించిందండి ఎప్పుడైనా సరే ఇలా ముఖ దర్శనం అని ఉంటే అటు వెళ్ళిపోతే హాయ్ అనిపించిందండి. ఎందుకంటే దర్శనం చాలా తేలిగ్గా అయిపోతుందన్నమాట. అదే మనం క్యూ లైన్లో వెళ్ళామనుకోండి చాలా ఇబ్బంది పడిపోతాం. ఇప్పుడు ఏ గుళ్ళో చూసినా జనాలు బాగా ఉండడం వల్ల మనం ఇబ్బంది పడాల్సి వస్తుందండి. స్వామిని దర్శించుకుని వచ్చిన తర్వాత ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారండి. ఆయన కూడా ఎంత చక్కగా ఉన్నారో సింధూరంతో, చాలా బాగుందండి. ఇక్కడ ధ్వజస్తంభం అండి. ఇప్పుడు ఈ లైన్లోంచి మనం వెనక్కి వెళ్ళిపోతాం అనమాట. ఇది బయటకు వచ్చేది. ఇక్కడ చూసారా ముఖ దర్శనం అని ఉంది చూసారా, అక్కడి నుంచి లోపలికి వెళ్తాం అనమాట మనం క్యూ లైన్లోకి. ఇదంతా పెద్ద గుడి అండి, చాలా పెద్ద గుడి. ఇదంతా లైన్స్ అనమాట. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే like, share and subscribe my channel. Thank you.